ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి, ఈరోజు రాత్రి నేను మీ ఇంటికి రాబోతున్నానమ్మా. నన్ను ఆహ్వానిస్తావా లేదా నిర్లక్ష్యం చేసి వెనక్కి పంపుతావా నువ్వే చెప్పు. స్వయంగా నీతో మాట్లాడడానికి, నీ కష్టాలను తీర్చడానికి, నా బిడ్డ కళ్ళలోకి చూసి సూటిగా మాట్లాడడానికి నేను మీ ఇంట అడుగు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. ఇదిగో నా ఈ సందేశాన్ని నువ్వు ఎప్పుడైతే వింటావో ఆ రోజున ఖచ్చితంగా నేను నీ ఇంట అడుగు పెడతానమ్మా. ఇది నీ Sai సత్యవాకు అని బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే దీనిలో ఏమాత్రం కూడా మార్పు అంటూ జరగదంటూ బాబాగారు అంటున్నారండి. ఎందుకు అంటున్నారు? ఎందుకు బాబాగారు ఇంతలా నేను నీ దగ్గరికి వచ్చి నీ కళ్ళలోకి చూసి నీతో విషయాలు మాట్లాడాలి అంటున్నారు? ఇప్పుడు పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. బాబాగారి రాక ఒక్కటే వస్తే సరిపోతుందని చెప్పి మనం ఎంతోమంది కూడా అనుకుంటూ ఉంటాం కదా. అలానే బాబాని ప్రార్థిస్తూ ఉంటాం, బాబా ఒక్కసారైనా నీ దర్శన భాగ్యం నాకు కలగదా? ఎప్పుడయ్యా నీ దర్శన భాగ్యం నాకు కలిగేది? ఎప్పుడయ్యా నువ్వు మా ఇంట అడుగుపెట్టేది? నువ్వు అడుగుపెట్టిన క్షణం ఇది ఒక్కటి చాలు బాబా, ఈ జన్మకి ఇంకా ఏం కావాలి బాబా? నీ దర్శనం ఒక్కటి చాలు కదయ్యా మా జీవితానికి, మా జీవితంలో ఉన్న పాపాలన్నీ తొలగిపోవడానికి మీ దర్శన భాగ్యమే మాకు మహాభాగ్యం అని చెప్పి మనలో చాలామంది కూడా బాబాగారిని దర్శించుకోవాలని, అలానే బాబాగారిని మన ఇంటికి ఆహ్వానించాలని చెప్పి ఎంతోమంది కూడా ప్రతిరోజు బాబాని కోరుకుంటూనే ఉంటారు. అలానే బాబాగారు ఈ గురువారం రోజున ఒక మంచి గురువాకుని మనకి అందించారు.
తల్లి, నేను నీ ఇంట అడుగు పెట్టాలనుకుంటున్నాను, నన్ను రాణిస్తావా లేదా నిర్లక్ష్యం చేస్తావా అంటున్నారు. ఆలోచించండి, బాబాగారే స్వయంగా వస్తాను అంటే నిర్లక్ష్యం చేయడం అంటూ అసలు సాధ్యమైన పనేనా? బాబా, నువ్వు నా ఇంట అడుగు పెట్టడమే మహాభాగ్యం, ఇక నిర్లక్ష్యం అంటూ ఏది ఉండదు బాబా. కానీ మీరు ఎప్పుడు ఎలా ఏ రూపంలో వస్తారో మాకు అంతుపట్టదు కదా, నేను ఎలా చేయాలి బాబా అని కూడా అంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, బాబాగారు ఒక్కసారి ఈ సందేశాన్ని ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వచ్చే తీరుతారన్నమాట. కానీ మరి ఏ రూపంలో వస్తారు, ఎప్పుడు వస్తారు అనేది కూడా ఎవ్వరం కూడా చెప్పలేం. అది అంతు చిక్కని విషయం. ఏ రోజు బాబాగారు మన ఇంట అడుగు పెట్టాలని రాసి ఉంటుందో ఆ రోజు ఖచ్చితంగా వస్తారు. ఏ రోజైతే మనం అసలు ఊపిరి తిప్పుకోలేని సమస్యలు మనల్ని చుట్టుమెట్టేస్తాయో ఆ రోజున బాబాగారు వచ్చి ఖచ్చితంగా మనల్ని బయటపడేస్తారు. అదే బాబాగారు కూడా చెప్తున్నారు. మరి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? తల్లి, నిజంగా నేను నీ ఇంట అడుగు పెట్టబోతున్నానమ్మా. అవును తల్లి, వచ్చి నీతో స్వయంగా మాట్లాడబోతున్నాను. నేనే స్వయంగా వస్తున్నాను. ఇదిగో ఈ నా సందేశం నువ్వు ఏ రోజైతే వింటావో ఆ రోజున ఖచ్చితంగా అడుగు పెడతాను. నా రాక కారణం నీ ఆత్మ నుండి వచ్చిన పిలుపేనమ్మా. నువ్వు రోజు నా వద్దకు వచ్చి, బాబా ఒక్కసారైనా నాకు దర్శనం ఇవ్వండి బాబా, ఒక్కసారైనా మా ఇంట అడుగు పెట్టండి బాబా, ఇక ఈ జీవితానికి ఇది చాలు అని నువ్వు నన్ను రోజూ కూడా అడుగుతున్నావు. ప్రతిరోజు కూడా నా పాదాల వద్ద ఆ ప్రార్థనే పెడుతున్నావు. మరి నిన్ను మన్నించకుండా ఉండగలనా చెప్పు? నీ దగ్గరికి రాకుండా ఉండగలనా చెప్పు? నీ హృదయంలోని నిశ్శబ్ద ఆవేదనను నేను విన్నాను తల్లి. అందుకే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నేను పరుగున వచ్చేశాను. ఇక నువ్వు అనుభవిస్తున్న ప్రతి దుఃఖం, భయం, కష్టం, నష్టం, ప్రతి ఆందోళన అన్నీ నాకు తెలిసినవే. ఎందుకంటే నువ్వే నేను, నేనే నువ్వు కాబట్టి. నీ కళ్ళలో కన్నీరు వచ్చినప్పుడు ఆ కంటి నుండి కారే ప్రతి కన్నీటి చుక్క నా కళ్ళ నుంచే కదా పడుతుంది చెప్పు. మరి నువ్వు అడుగుతూ ఉంటావు, ఎందుకు బాబా నాకు ఇన్ని పరీక్షలు పెడతారు, మనమిద్దరం ఒక్కటే కదా, మరి ఎందుకు నన్ను శిక్షిస్తున్నారు అని. నా సమాధానం కూడా వింటావా? చూడు తల్లి, ఈ పరీక్షలన్నీ కూడా నిన్ను ఇంకాస్త బలపరచడానికేనమ్మా. నీ లోపలి దివ్యబలం మేలుకొల్పే క్షణాలే ఆ పరీక్షలు. నీ ఆత్మను గట్టిపడేసే సాధనమే ఆ కష్టం. నీ పూజలు వృధా కాదు. నువ్వు పలికే ప్రతి నామం, ప్రతి మాట, ఓం సాయిరామ్ అన్న ఒక్క నామం నాలో ఇంకా ఇంకా కూడా ప్రతిధ్వనిస్తుంది. తల్లి, సమయం నా రూపం ఖచ్చితంగా నీ సమయం వస్తుంది. అంటే నా రూపం నీ దగ్గరికి రాబోతుంది.
తల్లి, అది అతి దూరంలో లేదమ్మా, చాలా దగ్గరలో ఉంది. కాస్త ఓపికగా నిశ్శబ్దంగా ఉండు చాలు. నేను నీ మార్గాన్ని అంతా కూడా సరిచేస్తాను. కష్టకరంగా ఉన్న నీ దారిని మొత్తం మార్చేస్తున్నాను. నీకు మంచి జీవితాన్ని, మంచి దారిని చూపబోతున్నాను. ఎవరైనా సరే నిన్ను అవమానించినా, నిన్ను మోసం చేసినా మౌనమే నీ బలం కావాలి. మౌనమే నీలో ఉన్న మహా తపస్సు కావాలి. నువ్వు వెలిగించే దీపం చిన్నదైనా సరే నీ విశ్వాసం అనేది చాలా గొప్పది, అంతకన్నా విలువైనది. ఇదిగో ఆ విశ్వాసమే నిన్ను అనుక్షణం కాపాడుతుంది. ఆ విశ్వాసమే ఈరోజు నా ఈ సందేశాన్ని నువ్వు వినేలా చేస్తుంది. ఆ నమ్మకమే నన్ను నీ ఇంటికి వచ్చేలా చేస్తుంది. నీకు మంచి దారిని చూపుతుంది. నీకు అన్యాయం చేసిన వారిని నేను అస్సలు వదిలిపెట్టనమ్మా. వారి పాపానికి ఫలితం తప్పదు. ఎందుకంటే వాళ్ళు నీకు చేసిన బాధ నాకు చేసినట్లే, నీ సాయిని బాధ పెట్టినట్లే. నేను న్యాయానికి పరీక్ష పెడతాను, కానీ అన్యాయాన్ని ఎప్పుడూ కూడా అస్సలు సహకరించను, సహించను కూడా. నీ తప్పు లేకుండా నిన్ను బాధ పెట్టిన వారికి నీ బాబా ఏంటో, నీ బాబా అంటే ఏంటో చూపిస్తాను తల్లి. అవును తల్లి, నువ్వు ప్రతిసారి సాయి సాయి అని పిలిచిన ప్రతి క్షణం నేను నీ పక్కనే, నీలోనే ఉన్నాను. ఇకపై నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నిన్ను ఎవ్వరూ కూడా కిందికి తొక్కలేరు. నీకు తోడుగా పక్కన బలంగా నీ బాబా నీ వెనకే నీతోనే ఉన్నాను. భయాన్ని మొత్తం పక్కన పెట్టేసేయ్. నువ్వు ఒంటరివి కాదమ్మా. కారు చీకటిలో కూడా నా దివ్యజ్యోతి నీకు దారి చూపుతుంది. ఎందుకంటే నా దివ్యజ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. నీకు తోడుగా నేను ఉన్నాను. నీ హృదయంలోని సాయితత్వాన్ని ఒక్కసారి తాకి చూడు. భయం, దుఃఖం అన్నీ ఆవిరైపోతాయి. నిన్ను వంచించిన వారిని ద్వేషించకు, వారికి ధన్యవాదాలతో చూడు. ఎందుకంటే వాళ్ళు నీలోని దివ్యబలాన్ని మేలుకొలిపారు. గతాన్ని మర్చిపో, భవిష్యత్తును నాకు అప్పగించు. ప్రస్తుతం నిశ్శబ్దంగా ఉండు. అది భగవంతుడితో నీ సంభాషణ. నీ మనసులోని దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి. బాబా నన్ను కాపాడు అని నువ్వు ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా, ఇక నిన్ను కాపాడడానికే నేను రాబోతున్నాను తల్లి. నేను నీ ఇంట అడుగుమోపిన క్షణమే నీ జీవితం మారిపోతుంది.
అవునమ్మా, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు, అందులో సందేహం అక్కరలేదు. నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ తండ్రి ఎల్లవేళలా నీతో పాటే, నీతోనే, నీ పక్కనే ఉన్నాను. ఇక నీకెందుకు చెప్పు దిగులు, నీకెందుకు చెప్పు భయం, నీకెందుకు చెప్పు ఆందోళన? నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడుగా ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు? హాయిగా సంతోషంగా ఉండు. నా రాక కోసం ఎదురుచూడు. ఖచ్చితంగా నేను నీ ఇంట అడుగు పెడతాను. నీ జీవితాన్ని మంచిగా మారుస్తాను. ఇక ఏమాత్రం కూడా కంగారు పడకమ్మా. నీ చెయ్యి ఎప్పుడూ నేను విడవనన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. అంతేకాకుండా ఈరోజు నీతో నేను మనశ్శాంతిగా, నువ్వు మనశ్శాంతి పొందే విధంగా కూర్చొని మాట్లాడడానికే నీ దగ్గరికి వస్తున్నాను. కాబట్టి నువ్వు ఎలాంటి కంగారు, భయం, ఆందోళన, బాబాని నేను గుర్తుపట్టగలనా, నా తండ్రిని నేను గుర్తించగలనా లేదా, నా తండ్రి ఏ రూపంలో వస్తారు, ఇలాంటివి ఏవీ పెట్టుకోకుండా నువ్వు సూటిగా నా కళ్ళలోకి చూసి మాట్లాడగలుగుతావు. నీకు ఆ దిగులు, కంగారు, భయం అసలు అక్కరలేదు. నీ బాబా ఉండగా అవన్నీ చూసుకుంటారు కదా. నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వెందుకు ఆందోళన చెందుతున్నావు? ఇవన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు మనశ్శాంతిగా ఉండడానికి ప్రయత్నించు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.